ఒక పేరెన్నికగన్న సంస్థలో మేనేజర్గా పనిచేసే ఒక అన్న ఫోన్ చేసి, అమీర్ సార్ మీరు ఎన్నైనా చెప్పండి, ఏమైనా మాట్లాడండి, కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఒక రకంగా దేశంలో తీసుకున్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారు శాపగ్రస్తుడండి అన్నారు. ఎందుకన్నా ఏమైంది ఎలా అన్నారు అని అంటే, శాపగ్రస్తుడు కాకపోతే ఏంటండి, ఐదు నెలలు ఐదు సంవత్సరాల పరిపాలన, దేశంలో ఇప్పటి వరకు ఎవరైనా కనుక మేనిఫెస్టో ఇచ్చి ఆ మేనిఫెస్టోను తూచా తప్పక అమలు చేసినటువంటి పార్టీ ఏదైనా ఉందా? కానీ ఆయన అమలు చేశారు. రెండు సంవత్సరాలు కరోనా వచ్చి ఆర్థిక పరిస్థితి అతలాకుతలం అయినా కూడా ఇచ్చిన హామీలన్నీ అమలు చేశారు. ముప్పై ఒక్క లక్షల ఇంటి పట్టాలు ఇచ్చారు, పదిహేడు వేల జగనన్న కాలనీలు కట్టారు, ఇరవై ఒక్క లక్షల ఇళ్ల నిర్మాణాలు చేపట్టారు, నాలుగు పోర్టులు, పదిహేడు మెడికల్ కాలేజీలు, తొమ్మిది ఫిషింగ్ హార్బర్లు, తొమ్మిది ఫిష్ ల్యాండులు, తొమ్మిది ఫిష్ ల్యాండులు, పదిహేడు వేల గ్రామ సచివాలయాలు, పది పదివేల రైతు భరోసా కేంద్రాలు, పదివేల హెల్త్ సెంటర్లు, నాడు నేడు కింద వేల స్కూళ్ళ రూపురేఖలు మారినాయి, నాడు నేడు కింద ఆసుపత్రుల రూపురేఖలు మారినాయి. ప్రతి ఒక్కరికి అండగా నిలబడుతూ వచ్చారు. కరోనా లాంటి టైం ఎవరైనా కనుక కరోనా వచ్చింది కాబట్టి మీకు ఈ సంవత్సరం సంక్షేమ పథకాలు ఇవ్వలేమని స్కిప్ చేయొచ్చు, కానీ ఆ పని చేయలేదు. ఆసుపత్రికి పోతే కరోనాతో వాళ్ళందరి బాగోగులు చూసుకొని డిశ్చార్జ్ అయ్యి ఇంటికి పోయేటప్పుడు డబ్బులు పంపించారు. అంటే ఏం తక్కువ చేశారని అయినా కూడా జగన్మోహన్ రెడ్డి దుర్మార్గుడని, హంతకుడని, విధ్వంసకారుడని, నీచుడని, ఆయన వల్లే రాష్ట్రం నాశనం అయిపోయిందని, ఆయన వల్లే రాష్ట్రానికి భవిష్యత్తు లేకుండా పోయిందని రకరకాలుగా ప్రచారం చేసే వాళ్ళు ముందుకు వస్తూ ఉంటే, కొన్ని మీడియా సంస్థలు మిగతా వాళ్ళ ముసుగులు ఆ పని చేస్తూ ఉంటే జనాలు కూడా అది నమ్ముతూ ఉన్నారు. అంటే మరి జగన్ శాపగ్రస్తుడు కాక మరేంటండి అన్నారు. అబ్బాయి ఏమన్నా లాజిక్ చెప్పారా అనిపించింది, ఏమన్నా లాజిక్ చెప్పారా అనిపించింది. ఇంత చేసినా కూడా అరే జగన్ విచ్చలవిడిగా అప్పులు చేశారన్నారు. ఇప్పుడు ఆరు నెలలు చేసిన అప్పులేండి, వీళ్ళు చేసిన అప్పులు పక్కన పెట్టేసి వీళ్ళు చేసిన కంటే కనుక తక్కువ పర్సెంటేజ్ జగన్ అప్పులు చేశాడని చెప్పి అన్ని నివేదికలు చెబుతూ ఉన్నా, జగన్ అప్పులు చేసాడు అప్పులు చేశాడు అప్పులు చేశాడని ప్రచారం చేస్తూ ఉంటే అది నిజమని నమ్మే జనం ఉంటే, అది నిజమని చెప్పి మనుషులు నమ్ముతూ ఉంటే మరి జగన్ శాపగ్రస్తుడు కాక మరేమవుతారండి అన్నారు. భలే లాజిక్ ఉందనా అని చెప్పిన. ఒకటి రెండు కాదు కదా, మేనిఫెస్టో ఇచ్చే అమలు చేయలేక జగనే కారణం, జగన్ వల్లే చేయలేకపోతున్నామని చెబుతూ ఉన్నా, అవును జగన్ వల్లేనేమో అని చెప్పి కూడా జనాలు నమ్ముతూ ఉంటే ఆ నమ్మే జనాలు కూడా ఉండడం నిజంగానే జగన్ శాపగ్రస్తుడండి అని.
దానికి చెప్పాను, సరేలేండి ఎప్పుడైనా జగను, చంద్రబాబు, ఎక్సో వైయో జెడ్ ఎవరైనా ఒక నాయకుడిని శాపగ్రస్తుడు అనే కంటే కూడా ఒక నాయకుడు చేసిన మంచి ఎవరైతే ఉంటారో ఎవరైనా కానివ్వండి, ఒక నాయకుడు చేసే మంచి, ఆ మంచి చేసిన ప్రభుత్వాన్ని పాలకులు వద్దనుకున్నారు అంటే వాళ్ళకు పోయేది పదవి, కానీ నష్టపోయేది సమాజము, రాష్ట్రం కదా. మరి మనుషులు శాపగ్రస్తులు అంటే సరిపోతుందేమో అని చెప్పి అన్న లాస్ట్. మనుషులు శాపగ్రస్తులు అయితే అని అంటే సరిపోతుందేమో మరి, లేకుంటే సమాజం శాపగ్రస్తమైంది అంటే సరిపోతుందేమో అని అంటే ఈ విధంగా సెట్ అవుతుందేమో చూడండి అని. లేదండి, జగన్ గారే కదా అన్ని నిందలు పడేది, వేయించుకునేది, అబండాలు మోసేది, తీవ్రమైన అలిగేషన్స్, క్యారెక్టర్ అసాసినేషన్ అన్నీ ఫేస్ చేసింది ఆయనే కదా. మంచి చేసి కూడా అవన్నీ ఫేస్ చేస్తున్నారు. ఆయన మీద ఆ నిందలన్నీ వేసేవాళ్ళు అనర్గళంగా వేసుకుంటూ పోతే అవి నిజమని చెప్పి నమ్ముతూ ఉన్నారు చూడండి. అందుకని అటువంటి జనం ఉన్నారు కాబట్టి జగనే శాపగ్రస్తుడండి అన్నారు. ఏది ఏమైనా ఆ మేనేజర్ చెప్పినటువంటి వ్యాఖ్యలు అయితే చాలా వ్యాలిడ్ అనిపించాయి కూడా.